Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న N15 E6 road junction దగ్గర అయితే ఉన్నాము. N15 రోడ్డుకి సంబంధించిన పనులు అయితే మొదలైన ఇప్పుడే. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ ఎన్సీసీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. అలాగే N16 రోడ్డుకి సంబంధించిన పనులు కూడా మొదలైనవి. నేను దాని గురించి కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ప్రెసెంట్ N15 road వైపు ఇక్కడ కంప తొలగించే పనులు కానీ ఈ రోడ్డుకు సంబంధించిన పనులన్నీ జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక్కడ గతంలో ఈ N15 రోడ్డుకి సంబంధించిన డక్టుల నిర్మాణం ఎలా జరిగినాయో కూడా ఇక్కడ చూడొచ్చు. ఇది ఒక యూటిలిటీ డక్ట్ అనమాట. ఈ డక్టులోనే కరెంట్ లైన్స్ కానీ, అంటే కరెంట్ కి సంబంధించిన వైరింగ్ కానీ, కేబుల్ వైరింగ్ కానీ ఇవన్నీ ఈ డక్టుల్లో అయితే ఉంటాయి. ఈ డక్ట్ కూడా మీరు చూడండి ఎంత హెవీగా నిర్మించారు. ఈ డక్టులన్నీ ప్రెసెంట్ క్లోజింగ్ గా ఉండడంతో ఇక్కడ కంపంతా తొలగించేసి మొత్తం ఓపెన్ అయితే చేశారు. ప్రెసెంట్ నేను వీడియోలో N15 N16 రోడ్డుకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఈ వీడియోలో. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ప్రెసెంట్ ఇప్పుడు మనము N15 E7 junction road దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుండి నేను రైట్ సైడ్ వైపు అయితే వెళ్తున్నాను. రైట్ సైడ్ రోడ్ వచ్చేసి N15 road అనమాట. ప్రెసెంట్ ఈ N15 road వైపు అంతకు ముందే చాలా వరకు రోడ్డు నిర్మాణం అయితే జరిగింది. ఇక్కడ ఏంటంటే అంతకు ముందు ఉన్న ఈ తారంతా తొలగిచ్చేస్తున్నారు, మొత్తం ఓపెన్ గా చేశారు. అలాగే సైడ్ లో ఉన్నంత కంపంతా తొలగిచ్చేసి మొత్తం క్లియర్ అయితే చేశారు ఈ రోడ్డు మొత్తాన్ని. ఈ రోడ్డు వచ్చేసి N15 road Borupalem నుండి శాఖమూరు వరకు 8.5 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉండిద్ది. ప్రెసెంట్ ఈ నిర్మాణం కోసం, రోడ్డు నిర్మాణం కోసం ఎన్సీసీ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకొని పనులు అయితే స్టార్ట్ చేశారు. అలాగే నేను స్టార్టింగ్ లో మీకు చెప్పా కదా E7 road. ఆ E7 road ఏంటంటే మందడం నుండి అనంతవరం వరకు 11.5 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉండిద్ది. దాన్ని బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. 369.38 కోట్ల రూపాయలతో ఆ రోడ్డు నిర్మాణం కూడా కంప్లీట్ చేయబోతున్నారు. ప్రెసెంట్ ఇక్కడ చూడండి పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ రోడ్డు వైపు అంతా మొత్తం తొలగించేశారు. ఈ తొలగించిన వేస్ట్ అంతా ఈ ట్రాక్టర్లతో ఒక సైడ్ తీసుకెళ్లి మొత్తం పడేస్తున్నారు ఈ సైడ్ వైపు. అది కూడా చూపిస్తాను. ఇటువైపు చూడండి, ఈ ట్రాక్టర్స్ అయితే కంటిన్యూగా తిరుగుతూనే ఉన్నాయి. ఈ ట్రాక్టర్స్ పైన ఇదంతా వేస్టేజ్ అంతా పడేసి ఈ సైడ్లో అయితే పెడుతున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు ఏరియా ఎలా ఉందో. మెయిన్గా Amaravati లో ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలి. దాని గురించి ఏంటంటే ఫస్ట్ రోడ్ల మీద అయితే ఫోకస్ చేశారు. రోడ్ల నిర్మాణం గనక కంప్లీట్ అయితే ఆటోమేటిక్గా వివిధ కంపెనీలు అయితే ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి వచ్చే అవకాశం అయితే ఉంది. అంతకు ముందు కూడా ఈ రోడ్ల మీదే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఇంత ఇదిగా రోడ్లు అయితే కంప్లీట్ చేశారు. ఇన్ని సంవత్సరాలుగా ఈ రోడ్లకు సంబంధించిన సరైన మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఈ కంప కానీ, ఈ చెట్లు ఇవన్నీ రావడం కానీ, ఆ తార్ రోడ్డు కూడా డ్యామేజ్ అవ్వడం కానీ ఇదంతా జరిగింది. ఇదంతా జరిగినప్పుడు ఇప్పుడు ఏంటంటే దాన్ని మొత్తం సరి చేస్తున్నారు. ఈ రోడ్డు మొత్తాన్ని ప్రెసెంట్ ఏంటంటే మొత్తం ఓపెన్ కంప్లీట్ చేసే విధంగా అయితే చేస్తున్నారు. అలాగే ఈ రోడ్డుకు సంబంధించిన యూటిలిటీ డక్ట్స్ కూడా గతంలోనే భారీ ఎత్తున నిర్మించారు. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి E6 N15 junction అనమాట ఇది. లెఫ్ట్ సైడ్ మొత్తం E6 road అది. ఈ E6 road వచ్చేసి మాల్కాపురం నుండి అనంతవరం వరకు అయితే ఉండిద్ది. 9.84 కిలోమీటర్ల డిస్టెన్స్ లో. దీన్ని ఆర్వీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ 337.28 కోట్ల రూపాయలతో టెండర్ అయితే దక్కించుకున్నారు. దానికి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేస్తారు. ఇక్కడ యూటిలిటీ డక్ట్ కూడా మీరు చూడండి. ఇక్కడ N15 road వైపు నుండి E7 road వైపు అయితే E6 road వైపు అయితే వెళ్తుంది ఆ యూటిలిటీ డక్ట్. ఈ యూటిలిటీ డక్ట్ చూడడానికి అయితే చాలా హెవీగా చాలా పెద్దదిగా అయితే ఉన్నాయి. ఒక పెద్ద సొరంగ మార్గంలో అయితే కనిపించింది నేను చూడంగానే. ఈ యూటిలిటీ డక్ట్స్ లో ఏంటంటే మెయిన్ గా కరెంట్ లైన్స్ కానీ కేబుల్ లైన్స్ కానీ ఇవన్నీ వైరింగ్లు అయితే ఉంటాయి. మనకు Amaravati ప్రాంతం మొత్తం ఈ కేబుల్ వైర్లు ఎక్కడా మీకు పైన అయితే కనబడవు, అంతా అండర్ గ్రౌండ్ సిస్టమే. అలాగే ఇక్కడ మీరు చూడండి రోడ్ల వైపు ఎలా పనులు చేస్తున్నారో మొత్తం. ఇంతకుముందు అసలు రోడ్డు అంతా ఇలా కనిపించేదే కాదు, ప్రెసెంట్ అంతా ఓపెన్ చేస్తారు రోడ్డు అంతా. ఈ కంపంతా తొలగించడంతో చాలా క్లియర్ గా అయితే కనిపిస్తుంది. అలాగే ఒక చోట ఏంటంటే ఈ యూటిలిటీ డక్ట్ లో వాటర్ వచ్చేయడంతో ప్రెసెంట్ దాన్ని డీవాటర్ కూడా చేస్తున్నారు. నేను అది కూడా చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ యూటిలిటీ డక్ట్ లో వాటర్ అంతా వచ్చేసింది కదా. ఇక్కడ ఒక ట్రాక్టర్ తో ఆ వాటర్ ని అవుట్ సైడ్ డీవాటర్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, దీనికి సంబంధించిన పనులు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఈ డివాటరింగ్ పనులు ఈ రోజు నుండే స్టార్ట్ అయినాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రెసెంట్ ఒక ట్రాక్టర్ తో డివాటర్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ డక్ట్ లో ఉన్న వాటర్ అంతా డివాటర్ అయితే చేస్తున్నారు. ఈ ప్రెసెంట్ N15 రోడ్డుకి సంబంధించిన ఈ పనులు అయితే జరుగుతున్నాయి. ఎన్సీసీ వాళ్ళు ఈ పనులన్నీ చేస్తున్నారు ప్రెసెంట్ రోడ్డుకి సంబంధించి. అలాగే N16 రోడ్డుకి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేశారు. ఆ N16 రోడ్డుకి సంబంధించిన కంప తొలగించే పనులు అయితే జరుగుతున్నాయి. ఇది వచ్చేసి N16 E7 road junction అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు N16 రోడ్డుకి సంబంధించిన కంప తొలగించే పనులు ఎలా జరుగుతున్నాయో. ఇది గ్రావిటీ కెనాల్ పక్కనే ఉన్న రోడ్డు అనమాట ఈ N16 road. ఈ N16 road Abburajupalem నుండి నెక్కల్లు వరకు 8.7 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉండిద్ది. దీన్ని BSCPL అనే కాంట్రాక్ట్ సంస్థ 191.92 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన నిర్మాణం మొత్తం కంప్లీట్ చేయడం కోసం ఇక్కడ ఏంటంటే మెయిన్ గా ఈ సైడ్ లో వైపు ఉన్న కంపంతా తొలగించేసి రోడ్డు ప్రెసెంట్ సిచ్యువేషన్ ఏంటో చూసుకుంటున్నారు. చూసుకున్న తర్వాత ఏమేమో దీంట్లో ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి, ఏమేమో నిర్మించాలని చెప్పి దానికి సంబంధించిన నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫస్ట్ ఏంటంటే ఇక్కడ రోడ్డు పక్కనే కంప వచ్చేసి రోడ్డు కనిపించే విధంగా అయితే ఉంది. ఆ కంపంతా తొలగించేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, కంప తొలగించేయడంతో రోడ్డు వ్యూ కూడా చాలా క్లియర్ గా కనిపిస్తుంది, ఓపెన్ గా అయితే కనిపిస్తుంది.
ఇక్కడ ఏంటంటే సైడ్లు డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ పైప్ లైన్ సిస్టమ్స్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేయాలి. అలాగే మెయిన్గా రోడ్డు మధ్యలో యూటిలిటీ డక్ట్స్ అయితే ఏర్పాటు చేయాలి. ఆ యూటిలిటీ డక్ట్స్లో అయితే ఇవన్నీ ఉంటాయి. కరెంట్ లైన్స్ ఇంకా కేబుల్ లైన్స్ ఇవన్నీ నిర్మిస్తారు. ఇదంతా చూడొచ్చు ఈ ప్రాంతం మొత్తం. ఈ N16 road పక్కనే మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది చూసారా, అదే గ్రావిటీ కెనాల్. ఇక్కడ ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఆ రోడ్డు వచ్చేసి E6 road అనమాట. ఇక్కడ E6 N16 road junction అనమాట ఇదంతా. ఇక్కడ గ్రావిటీ కెనాల్ పైన అంతకు ముందు బ్రిడ్జ్ కూడా నిర్మించారు, ఒక చిన్న బ్రిడ్జ్, మైనర్ బ్రిడ్జ్, అది కూడా చూడొచ్చు లెఫ్ట్ సైడ్ వైపు. ఈ ప్రాంతం మొత్తం చూడండి ఎలా కనిపిస్తుందో ప్రెసెంట్. ఇంతకుముందు ఈ రోడ్డు వైపు నేను ట్రావెల్ చేసినప్పుడు గమనించింది ఏంటంటే మెయిన్గా రోడ్ల వైపు ఈ పిచ్చి మొక్కలు మొలిసిపోయి అసలు రోడ్డు వైపు ట్రావెల్ చేయడానికి అనుకూలంగా ఉండేది కాదు. ప్రెసెంట్ ఈజీగా ట్రావెల్ చేయగలుగుతున్నాం ఈ రోడ్ల వైపు. ఏంటంటే అంతకుముందే ఇంత రోడ్డుకు సంబంధించిన ఎంత వర్క్ జరిగిందని చెప్పి చాలా మందికి కూడా తెలియదు. ఇదంతా చూడొచ్చు. ఇక్కడ ఒక జేసీబీతో ఈ కంప తొలగించే పనులు ఎలా జరుగుతున్నాయో. ఇదంతా అనంతవరము నెక్కల్లు ఏరియా వైపు అన్నమాట. లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న ఈ గ్రావిటీ కెనాల్ కూడా చూడొచ్చు. గ్రావిటీ కెనాల్కి సంబంధించిన పూర్తి వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను అంతకుముందు ఈ డీటెయిల్గా. అలాగే ఇక్కడ రైట్ సైడ్లో మీరు చూడండి, ఇది అనంతవరం దగ్గర ఉన్న పార్క్ అన్నమాట. ఇది ఏడీసీ వాళ్ళు డెవలప్మెంట్ చేసిన పార్కు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ Amaravati లో జరిగే ప్రతి డెవలప్మెంట్కి సంబంధించిన అప్డేట్స్ నేను ఎప్పటికప్పుడు ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.